ఆ పథకానికి వయోపరిమితి 60 ఏళ్లకు తగ్గింపు. ఆయుష్మాన్ భారత్ పథకం కింద కవరేజీని విస్తృతం చేయడానికి ఆయుష్మాన్ వే వందన కార్డు అర్హత వయస్సును 70 నుంచి 60 సంవత్సరాలకు తగ్గించాలని, ప్రతి కుటుంబానికి ఏటా అందించే ఆరోగ్య సంరక్షణ కవరేజీని పెంచాలని పార్లమెంటరీ కమిటీ సూచించింది. ఇది అమలులోకి వస్తే మరో 4-5 కోట్ల కుటుంబాలు ప్రయోజనం పొందుతాయి. ప్రస్తుతం భారతదేశంలో 40% కంటే ఎక్కువ మంది ప్రజలు ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య సౌకర్యాలను పొందుతున్నారు. ఆ పథకానికి వయోపరిమితి 60 ఏళ్లకు తగ్గింపు. ఆయుష్మాన్ భారత్ పథకం కింద కవరేజీని విస్తృతం చేయడానికి ఆయుష్మాన్ వే వందన కార్డు అర్హత వయస్సును 70 నుంచి 60 సంవత్సరాలకు తగ్గించాలని, ప్రతి కుటుంబానికి ఏటా అందించే ఆరోగ్య సంరక్షణ కవరేజీని పెంచాలని పార్లమెంటరీ కమిటీ సూచించింది. ఇది అమలులోకి వస్తే మరో 4-5 కోట్ల కుటుంబాలు ప్రయోజనం పొందుతాయి. ప్రస్తుతం భారతదేశంలో 40% కంటే ఎక్కువ మంది ప్రజలు ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య సౌకర్యాలను పొందుతున్నారు.